హలో అండి, అందరికీ నమస్తే. మనకి కార్తీక మాసంలో నాలుగవ రోజు పరిహారం ఏంటి, నైవేద్యం ఏంటి, అలాగే ఒక స్పెషల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది తెలుసుకోబోతున్నాం. నాలుగు మట్టి దీపాలు వెలిగించాలి, ఇది పూజా మందిరంలో. సో నేను చెప్పే పరిహారాలన్నీ సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల మధ్య సమయంలో పరిహారాలు చేసుకోవచ్చు. మీరు కొన్ని తులసికోట దగ్గర చేసుకోవాల్సి ఉంటుంది, కొన్ని పూజా మందిరంలో చేసుకోవాలి, కొన్ని అయితే గడప దగ్గర చేసుకునేవి కూడా చెప్తూ ఉంటాను. సో ప్రతిరోజు పరిహారాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఏదైనా కూడా దీపారాధనకు సంబంధించే ఉంటుంది. సంబంధించి గోధుమ రవ్వ కూడా దొరుకుతుంది. లేదు అన్నట్లయితే గోధుమలే ఇంట్లో ఉన్నట్లయితే దీన్ని బాగా రోస్ట్ చేసుకోవాలి. అంటే బాగా దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకోండి. సో ఆ టైంలో దాంట్లోకి తగినంత చక్కెర కూడా వేసి నాలుగు దీపాలు వెలిగించి అక్కడ ప్రసాదాన్ని నివేదన చేసి ఓం మహాలక్ష్మైచ విద్యాయై చ విద్యాయై చ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి తొమ్మిది సార్లు.